ఇప్పుడు మనం చూస్తున్నాం, జైలు నుంచే Kejriwal ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. ఇది నిజమా కాదా, అసలు ఏం జరుగుతోంది అనే విషయానికి వస్తే, గతంలో ఏదో ఒక విధంగా ఫోకస్ అయ్యేందుకు రకరకాల డ్రామాలు ఆడేవారు Kejriwal. షర్ట్ లేదా ముఖంపై ఇంకు చల్లించుకోవడాలు, చెంపదెబ్బలు తినడాలు, ఇలా రకరకాల డ్రామాలతో అందరి దృష్టిలో పడేవారు. అందుకే అప్పట్లో Kejriwalకు డ్రామా స్టార్ అనే టైటిల్ కూడా తగిలించారు. ఆ తర్వాత ఢిల్లీ సీఎం అయ్యాక ఇలాంటి డ్రామాలు తగ్గాయి. కానీ ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల సమయంలో మరోసారి అలాంటి డ్రామా ఆడినట్లు తెలుస్తోంది. లిక్కర్ పాలసీ స్కామ్లో ఈడీ కస్టడీలో ఉంటున్నటువంటి Kejriwal అక్కడి నుంచి ఢిల్లీ పాలన సాగిస్తున్నట్లుగా, తాగునీటి విషయంలో ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి మంత్రి అతిషి మార్లినాకి ఆదేశాలు కూడా జారీ చేసినట్లుగా పెద్ద ఎత్తున ప్రచారం సాగుతూ ఉంది. ఇక ఈ విషయాన్ని ఓ సెక్షన్ ఆఫ్ మీడియా తల మీద పెట్టుకుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే హెడ్లైన్స్లో ఉంచుకుంది. ప్రింట్ మీడియాలో ఫస్ట్ పేజీలోనే ఈ కబురుకు సంబంధించిన వార్త ప్రచురించడం జరిగింది. దాదాపుగా 24 గంటల పాటు దేశవ్యాప్తంగా ఇదే అంశంపై హోరు. అంతలోనే మంత్రి అతిషి కూడా ప్రెస్ మీట్ పెట్టింది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయినా కస్టడీ నుంచే పరిపాలన సాగిస్తున్నారని, తొలి అధికారిక ఆదేశాలు జారీ చేశారని చెప్పుకొచ్చారు. ఢిల్లీలో నీటి సరఫరాకు సంబంధించిన ఉత్తర్వులు జారీ చేశారంటూ ఓ పేపర్ను కెమెరా ముందు ప్రదర్శించారు. ఆయన కస్టడీలో ఉండి ఆదేశాలు జారీ చేయడం బాధగా ఉందని, తనకు కన్నీళ్లు తెప్పించాయంటూ అతిషి భావోద్వేగానికి గురయ్యారు. తాను అరెస్ట్ అయిన 2 కోట్ల ఢిల్లీ ప్రజల కుటుంబ సభ్యుడిగా ఆలోచించడం తనను ఎంతో కదిలిస్తోందంటూ రక్తి కట్టించారు. అయితే Kejriwal ఆదేశాలపై ఈడీ అధికారులు స్పందించారు. అసలు తమ కస్టడీలో ఉన్న Kejriwal ఎలా ఆదేశాలు ఇచ్చారో తేల్చేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. ఇప్పుడు ఈడీ ప్రధాన కార్యాలయంలో ఉంటున్న Kejriwal దగ్గర కంప్యూటర్ లేదు, కనీసం పేపర్ కూడా లేదు. అలాంటప్పుడు ఆయన ఎలా ఆదేశాలు ఇవ్వగలరు? ఇది ప్రశ్న. అయితే ఆ ఆదేశాలపై దృష్టి సారించామని, అసలు ఆ ఆదేశాలు బయటకు ఎలా వెళ్లాయో కూడా పరిశీలించి కోర్టుకు నివేదిస్తామని చెబుతూ ఉన్నారు. సీసీటీవీ దృశ్యాలు సేకరిస్తామని స్పష్టం చేస్తున్నారు. ఈ విషయంలో ఆప్ మంత్రి అతిశి మర్లీనాను ప్రశ్నించే అవకాశం కూడా ఉందని తెలుస్తోంది. దీంతో Kejriwal మరో డ్రామాకు తెరతీశారనే ప్రచారం సాగుతా ఉంది. లాకప్లో ఉన్న Kejriwal పాలన కొనసాగించే అవకాశం లేనే లేదని, ఆ ఆదేశాలు కూడా అంత డ్రామానే అని ఇటు బీజేపీ కూడా మండిపడుతోంది. ఈడీ కస్టడీలో ఉండగా ఆ కార్యాలయంలో సీఎం ఆఫీసు నడిపించడానికి ఎలా అనుమతిస్తారని ప్రశ్నిస్తోంది. ఈడీ కస్టడీలో ఉన్న Kejriwal ఎవరిని కలిశారు? అలాంటి ఆదేశాలకు ప్రిన్సిపల్ సెక్రటరీ మాత్రమే అనుమతి ఉంటుంది కదా, అలాంటప్పుడు ఆ ఆదేశాలు అతిశీకి ఎలా చేరాయి? పిఎంఎల్ఏ కోర్టు ఆదేశాలతోనే ఇదంతా జరుగుతుందా అనేది ఈడీ దర్యాప్తు చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. అది సంగతి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.